కామారెడ్డి జిల్లా పిట్లం మండలం మద్దెలచేరు గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. గ్రామ సర్పంచ్ కళావతి గంగారంను అభినందించిన ఎమ్మెల్యే అలాంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో గత 10 ఏళ్లుగా అభివృద్ధి జరగలేదని, చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయని, ఎలాంటి ఆటంకాలు లేకుండా మా గ్రామానికి నిధులు మంజూరు చేస్తే సీసీ రోడ్లు, డ్రైనేజీ, కమ్యూనిటీ భవనాలు, నీటి సమస్యలు లేకుండా అభివృద్ధి చేసుకుంటామని సర్పంచ్ అన్నారు.
మరి ప్రత్యేక కృతజ్ఞతలకి మా స్థానిక శాసనసభ్యులు మా ప్రీతం నాయకులు లక్ష్మీకాంతరావు వచ్చారు. వేదిక మీద ఉన్న నూతన సర్పంచ్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఉప సర్పంచ్లకి, అట్లాగే మా పార్టీ పెద్ద మనుషులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే సర్పంచ్ అనే వ్యక్తి కీలకమైన వ్యక్తి, చాలా రోజు నుంచి కష్టపడి మీ అందరికీ చెప్పినాం. గంగారాం అంటాడు రామన్న వెనుక, మరి గంగారామే ఏమి ఈ ఊరికి అనేక రకాలుగా ప్రతిరోజు నా పానం తింటూ ఉంటాడు, సమ్ ఎమ్మెల్యే సార్ పానం తింటూ ఉంటాడు ఫోన్ చేసి. సో ఆయన సర్పంచ్ కావడం మా అందరికీ కూడా పార్టీ పరంగా సంతోషం. తప్పకుండా మీకు చేసిన హామీలను ప్రతి హామీని తప్పకుండా నెరవేర్చే దిశగా కృషి చేస్తాం. కావాల్సినంత సమయం ఉంది కాబట్టి మీ అందరి ఆచరణకు అనుగుణంగా మా సర్పంచులకు తొలి వేదిక ఇది. మా సర్పంచులకు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజల మన్ననలు పొందేటట్టు మనం పరిపాలించి రాబోయే ఎన్నికల్లో కూడా మనం ఘన విజయం సాధించడానికి మీరు బాటలు చేయాలని మీ అందరితో కోరుకుంటూ ఉపన్యాసం ఇస్తాం.
ఎన్నుకోబడ్డటువంటి సర్పంచ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి నూతనంగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్లు, మరి ఇతర కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెలు, మీకందరికీ కూడా నమస్కారం. మద్దెలచెరువు గ్రామానికి సరి అయిన సమయంలో పంచాయత్ బిల్డింగ్ని ఏర్పాటు గావించబడినందుకు మీకందరికీ మద్దెలచెరువు గ్రామస్తులకు శుభాకాంక్షలు. ఈ యొక్క హోదాను ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రజల పక్షాన ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ అందరినీ కలుపుకొని అభివృద్ధి పథంలో నడవాలని చెప్పేసి ఈ నూతన పంచాయతీ కార్యాలయం ద్వారా అందరికీ మీరు న్యాయం చేస్తూ అందరి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. పేరెన్నిక కలిగి ముందు వరుసలో ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్.